ప్రఖ్యాత ఊపిరితిత్తుల వైద్య నిపుణులు మరియు క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు రాక. మీరు ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? ఆస్తమా, ఆయాసం, ఊపిరితిత్తులలో నెమ్ము, ఊపిరితిత్తుల బయోప్సీ, బ్రాంకోస్కోపీ, ఇమ్యూనోథెరపీ, అలర్జీ, ఊపిరితిత్తుల టీబీ మరియు అన్ని రకముల ఊపిరితిత్తుల సమస్యలకు ప్రఖ్యాత ఊపిరితిత్తుల వైద్య నిపుణులు డాక్టర్ are Naveen వెనిలవన్ గారు చూడబడును. మీరు క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారా? బ్లడ్ క్యాన్సర్, ఒవేరియన్ క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, లివర్, ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ మరియు అన్ని రకముల క్యాన్సర్ వ్యాధుల సమస్యలకు ప్రఖ్యాత క్యాన్సర్ వ్యాధి వైద్య నిపుణులు డాక్టర్ కిషోర్ కుమార్ రెడ్డి గారు చెన్నై కావేరీ హాస్పిటల్స్ నుండి NELLORE దర్గామిట్ట నందుగల చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు ఫిబ్రవరి 28వ తేదీ శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 3 గంటల వరకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి.
Doctor Rajeshwari, cosmetic dental surgeon from Chennai Dental Clinic. ఇక్కడ పొట్టి శ్రీరాములు వాకర్స్ అసోసియేషన్ ద్వారా మేము ఎస్వీఆర్ స్కూల్, జాకీర్ హుస్సేన్ నగర్లో ఎస్వీఆర్ స్కూల్ తరఫున ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉండే పిల్లల్ని, స్టాఫ్ని అందరినీ చూసి వాళ్ళ యొక్క దంత సమస్యలు, వాళ్ళ యొక్క పరిష్కారాలు, వాళ్ళకి సూచనలు ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేశారు.
ఓకే.
ఏం చేయాలి? ఈరోజు ఎస్వీఆర్ స్కూల్ నందు చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారి సౌజన్యంతో ఇక్కడ డెంటల్ క్యాంపు నిర్వహించడం అయింది. డాక్టర్లు ఇప్పటి వరకు 10th class విద్యార్థులందరికీ కూడా పరీక్షలు జరిపి వాళ్ళకు ఉన్నటువంటి డిఫెక్ట్ని గుర్తించి ఏవి అవసరమో వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరిగింది. అందువల్ల పిల్లలకి కళ్ళు ఎంత ముఖ్యమో అదేవిధంగా పళ్ళు అంతే ముఖ్యమైనటువంటి ఇదితో మా యొక్క వాకర్స్ క్లబ్ వారు ప్రతి స్కూల్లో ఏ అయితే అవసరమైనటువంటి వాటిని గుర్తించి అదేవిధంగా ఐ క్యాంపులు కానీ ఈ డెంటల్ క్యాంపులు కానీ ఏర్పాటు చేసేదానికి మా యొక్క శ్రీరాములు NELLORE జిల్లా వాకర్స్ ప్రయత్నం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా దాదాపు ఎక్కువ స్కూళ్ళలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని, అదేవిధంగా మా యొక్క మిత్రులు సింగంశెట్టి మురళీమోహన్ రావు గారు, అదేవిధంగా మా వాకర్స్ క్లబ్ సెక్రటరీ సుబ్రహ్మణ్యం గారు, మా సోదరులు నారాయణ లక్ష్మీనారాయణ గారు అందరూ దీని మీద చాలా కోఆపరేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమాలకు సహకరిస్తున్నందుకు వారికి, అదేవిధంగా ఇక్కడ రెండోసారి ఎస్వీఆర్ స్కూల్లో గతంలో కంటి పరీక్షలు జరిపించాం. అదేవిధంగా ఈరోజు కూడా డెంటల్ పరీక్షల్లో కూడా ఈరోజు జరిపించడం జరిగింది. సహకరించినటువంటి వాళ్ళందరికీ, అదేవిధంగా డాక్టర్స్ అందరికీ కూడా మరొక మారు మా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇవాళ మన ఎస్వీఆర్ స్కూల్ నందు మంచి ప్రోగ్రాం నిర్వహించారు. అదే ఉచిత దంత వైద్య పరీక్ష నిర్వహించారు విద్యార్థులకి. చాలా చక్కగా ఈ యొక్క ప్రోగ్రామ్ని మన చెన్నై ఇన్ఫర్మేషన్ సెంటర్ రమేష్ గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మా యొక్క వాకర్స్ క్లబ్ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ యొక్క సౌజన్యంతో నిర్వహించారు. చాలా సంతోషం అండి. ముఖ్యంగా పిల్లల విషయంలో పిల్లలకి పళ్ళు, అదేవిధంగా పళ్ళు వీటి యొక్క ఇంపార్టెన్స్, ప్రాధాన్యత గురించి డాక్టర్ గారు వివరించారు. అదేవిధంగా మా వాకర్స్ పెద్దలు అందరూ సమన్వయంగా సహకరించారు. కానీ నేను ఒక్క విషయం చేసి వివరిస్తాను. పళ్ళు, ముఖ్యంగా పళ్ళు ఏంటంటే పళ్ళకు ఉన్న ప్రాధాన్యత, పళ్ళుని మట్టిలో కూర్చి 10 సంవత్సరాలు వచ్చినా కూడా పళ్ళుకి ఏమీ కావు. అదేవిధంగా పంటి యొక్క టెంపరేచరు 1100 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు కూడా వేడిలో పెట్టినా కూడా పంటికి ఎలాంటి మార్పు జరగదు. కానీ అతి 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 చల్లదనం, అతి కూలింగ్, అదేవిధంగా ఆమ్లాలు పంటికి స్పర్శించినప్పుడు, ఆమ్లాలు తగిలినప్పుడు డెఫినెట్గా పంటి యొక్క వాటి యొక్క ఉండేటువంటి స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది. దాని స్ట్రెంగ్త్ ఎంతంటే 1100 డిగ్రీల సెంటీగ్రేడ్లో కూడా పంటిని పెట్టినప్పుడు ఒక బాండీలో ఒక నూనెలో వేగినా కూడా పంటికి ఎలాంటి ప్రమాదం జరగదు. కానీ కూలింగ్, అతి కూలింగ్, అదేవిధంగా శీతలాలు దానికి తగిలినప్పుడు డెఫినెట్గా డ్యామేజ్ అవుద్ది. అందుకే ఇప్పుడు పిల్లలు అతి కూలింగ్ తీసుకోకుండా, ఈ శీతల పానీయాలు తాగకుండా, అదేవిధంగా ఆమ్లాలని కాస్త అవాయిడ్ చేయడం వల్ల పంటిని యొక్క భద్రతను కాపాడుకోవచ్చు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. పిల్లలు, సార్ చెప్పాడు, prevention is better than cure అని. దానికి ముందుగానే దాని యొక్క ఉన్నటువంటి చిన్న చిన్న దానికి జరిగినటువంటి డ్యామేజ్ని చిన్నతనంలోనే మనం సరిదిద్దుకుంటే మనకు 100 ఏళ్ళు పళ్ళు గట్టిగా పనిచేస్తాయి. మనిషి యొక్క మనుగడకి పంటి యొక్క భద్రత చాలా చాలా అవసరం. ఆహారం మంచిగా తినాలంటే పళ్ళు యొక్క ప్రాధాన్యత చాలా ఉందని చెప్పి.
నా పేరు Ramesh, Chennai hospitals information centre and Chennai hospital polyclinics. ముఖ్యంగా ఈరోజు పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ వారు ఒక ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాలని వారి ఫౌండర్ అయినటువంటి సింగంశెట్టి మురళీమోహన్ మమ్మల్ని కలిసి అడగడం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఇక్కడ జాకీర్ హుసేన్ నగర్లో SVR ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఈ వైద్య శిబిరాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ డెంటల్ వైద్య పరీక్షలు ఇక్కడ నిర్వహించమని వారు కోరారు. ముఖ్యంగా పన్ను అనేది చాలా విలువైన అవయవము. అందరూ పన్ను గురించి పెద్దగా పట్టించుకోరు. కానీ పళ్ళు అనేటివి ఒక్కసారి పోతే తిరిగి రావు. పాల పళ్ళ వయసులో పోతే వస్తుంది, ఒక వయసు వచ్చిన తర్వాత పన్ను పోతే తిరిగి రాదు. కృత్రిమ పన్ను పెట్టుకోవచ్చు, కానీ కృత్రిమ పన్ను కృత్రిమ పన్నే. కాబట్టి విలువైనది పన్ను. ఈ పన్ను ఎంత విలువైనదంటే ఈ పన్నును బట్టి మనిషి వయసును కూడా నిర్ణయిస్తారు. కాబట్టి ఈ పళ్ళు అనేటివి 32 పళ్ళు ఉంటాయి. 32 పళ్ళల్లో రకరకాలుగా ఉంటాయి. ప్రతి పన్ను యొక్క ప్రత్యేకత వేరే. ఏ పన్ను లేకపోయినా ఆహారం సంపూర్ణంగా మనం జీర్ణం చేసుకోలేము. కాబట్టి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉండాలంటే పళ్ళన్నీ 32 కూడా క్రమంగా పర్ఫెక్ట్గా పెట్టుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇప్పుడు ఈ పళ్ళు పోతే ఆహారం తినలేం, ఆహారం తినకపోతే అనేక రోగాలు వస్తాయి. కాబట్టి పళ్ళుని చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి కావాల్సినటువంటి చర్యలు ఏం చేపట్టాలి అనేది డాక్టర్ రాజరాజేశ్వరి గారు, cosmetic dental surgeon, Chennai dental clinic నుంచి ఈరోజు ఇక్కడికి విచ్చేసి, ఇదే విధంగా డాక్టర్ రవి గారు వారు కూడా ఇక్కడికి వచ్చి ఈ వైద్య సేవలందరినీ అందరికీ కూడా వైద్య సేవలని జరిపించి మా చెన్నై హాస్పిటల్ నుంచి మిగతా టీం అపర్ణ గారు, రేష్మ గారు, అనుష గారు, సిరాజ్ గారు, మనోహర్ గారు వీరందరూ కూడా ఇక్కడ టీచర్లకు కూడా ఉచిత వైద్య పరీక్షలు, డెంటలే కాకుండా షుగరు, బీపీ, వెయిట్ కూడా అన్ని పరీక్షలు చేసి వారందరికీ కూడా ఒక ఉచిత కూపన్ కూడా ఇచ్చి ఈరోజు ఇక్కడ చూసిన వాళ్ళే కాకుండా ఫర్దర్గా ఏదన్నా సొల్యూషన్ కావాలంటే ఈ కూపన్ తీసుకొస్తే ఒకసారి ఫ్రీగా చూస్తామని వారికి అనౌన్స్ చేసి ఇవ్వడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
అదేవిధంగా ప్రతి నెల 3 నుంచి 5, 5 నుంచి 10 వరకు వెళ్ళి మనం చేసిన కార్యక్రమాలు కూడా మన ఇంటర్నేషనల్ క్లబ్ ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మనం ముందుకెళ్ళాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.
Potti Sriramulu walkers association తరఫున ఎస్వీఆర్ స్కూల్లో పిల్లలకు దంత వైద్య పరీక్షలు జరిపారు. నిజంగా చాలా చక్కని కార్యక్రమం నిర్వహించారు. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అని నానుడి మీద పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ కార్యనిర్వాహకులు ప్రత్యేకించి శ్రద్ధ చూపించి స్కూళ్ళల్లో ఇట్లాంటి కార్యక్రమాలు జరుపుతూ పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రాం తీసుకురావడం నిజంగా ప్రశంసనీయము. ఇలాంటి కార్యక్రమాలు ఇతర క్లబ్బులు కూడా ఆదర్శప్రాయంగా నిలిచాయి. ముఖ్యంగా ఆరోగ్యమే మనకు ముఖ్యం కాబట్టి మన జీవితానికి ఆరోగ్య విషయంలో ప్రతి ఒక్కరూ మంచి అలవాట్లు పిల్లలకు నేర్పిస్తే వాళ్ళ ఆరోగ్యం ముందు నుంచి కూడా బాగుంటుందని తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి క్లబ్ అధ్యక్షులు మురళీమోహన్ గారు, సింగంశెట్టి మురళీమోహన్ రావు గారికి, సెక్రటరీ గారి సుబ్రహ్మణ్యం గారికి, పెద్దలు పప్పు లక్ష్మీనారాయణ గారికి, ట్రెజరర్ హర్నాథ్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేను కూడా మా వెల్ వాకర్స్ అసోసియేషన్ నుంచి, క్లబ్ నుంచి ముందు ముందు రాబోయే రోజులు ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ నాకు ముందంజగా మీరందరూ సంపూర్ణ సహాయం ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎస్వీఆర్ స్కూల్ నందు చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ వారి సౌజన్యంతో పిల్లలందరికీ మన దంత వైద్య శిబిరాన్ని ఉచితంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్లో ఆరోగ్యాన్ని సంబంధించిన విషయాలతో అవగాహన కలిగించాలి. ఎందుకంటే వాళ్ళకి మినిమిడి జ్ఞానం కాబట్టి ఆరోగ్యపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా దాని మీద ఉండాలనే విషయాలు వాళ్ళకి తెలియదు. అందుకని మేమేం చేస్తున్నామంటే పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్కూల్లో, అంటే మన NELLORE జిల్లాలో ఉన్న అన్ని స్కూళ్ళలో ఇటు I camp, అలాగే డెంటల్ క్యాంపు, అలాగే బీపీ, షుగర్, ఇటువంటి ఎన్ని కార్యక్రమాలు వైద్య శిబిరాలు ఉంటాయో అవన్నీ నిర్వహిస్తూ వస్తున్నాం. ఇప్పటికే ఒక 2-3 స్కూల్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లలు ఈ డెంటల్ అంటే పిల్లలకి పళ్ళు పుచ్చిపోవడం, అదేవిధంగా దాని మీద సమస్యలు రావడం, ఎలా బ్రష్ చేసుకోవాలో ఇలాంటి విషయాల మీద అవగాహన కలిగిస్తూ డాక్టర్ గారు ఈరోజు పిల్లలందరికీ దంత పరీక్షలు చేశారు. అదేవిధంగా వాళ్ళ ఉండే లోపాలని సరిదిద్ది మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునే విధంగా వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమాన్ని మా పొట్టి శ్రీరాములు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో చేయడం మేము ఎంతో సంతోషంగా ఉన్నాం. మరి మా ఈ క్లబ్బు అధ్యక్షుడిగా నేను, సెక్రటరీగా జి సుబ్రహ్మణ్యం గారు, అలాగే ట్రెజరర్గా హర్నాథ్ రెడ్డి గారు, అదేవిధంగా మా గౌరవ అధ్యక్షుడు పప్పు నారాయణ గారు, ముఖ్యంగా మా గౌరవ సలహాదారు వైరవి గారు, ఇలాంటి అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ముఖ్యంగా ఈరోజు మాకు అతిథిగా వచ్చేసిన శ్రీమన్నారాయణ గారు, వారు కూడా వాకర్స్ వెల్ఫేర్ వింగ్కి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వీళ్ళందరి సహకారంతో, ఈ స్కూల్స్ యాజమాన్య సహకారంతో, ఈ దాతల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తూ మరి ఎన్నో సేవా కార్యక్రమం చేయాలని ఆలోచిస్తున్నాం. Thank you very much.